Ammamma Garillu ఈ టైటిల్ చూడగానే నా మనస్సులోని జ్ఞాపకాల పొరలను తట్టి లేపినట్లయింది. తాటాకిళ్ళు పెంకుటిళ్ళు పోయి డాబాలొచ్చాయి తప్ప ఆ మనుషులు అప్పుడెలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. ఈ సినిమా టీజర్ చూడగానే నాకు మా అమ్మమ్మగారింటికి వెళ్ళి అమ్మమ్మ ఒళ్ళో సేద తీరాలనిపించింది. ఈ సినిమాలో హీరో చెప్పినట్టు కజిన్స్ ఇంటికి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా ఎక్కువసేపు ఉండలేం, తిరిగి వచ్చేయాలనిపిస్తుంది. కానీ అమ్మమ్మ ఇంటికి వెళ్తే మాత్రం తిరిగి రావాలనిపించదు. నిజమే. అందుకే వెంటనే ట్రైన్ ఎక్కేశా. ట్రైన్లో నా ప్రయాణం అమ్మమ్మతో నా అనుబంధాన్ని తలుచుకుంటూనే సాగింది. అమ్మమ్మ అప్పటి వరకు అమ్మని ప్రేమించిన అమ్మమ్మకి ఇప్పుడు నా మీదే ఎక్కువ ప్రేమ. అసలు కంటే వడ్డీ ముద్దు అనే సామెత ఉండనే ఉంది కదా. అమ్మమ్మకి మనవలంటే ఎంతో అనురాగం. ఆమె ప్రేమలో అలా ఉండిపోవాలనిపిస్తుంది ఎవరికైనా. అమ్మమ్మ ఆప్యాయతను పంచే పచ్చని కొమ్మ. వేసవి సెలవులు వచ్చాయంటే పిల్లలు మొదట పరిగెత్తేది అమ్మమ్మ ఇంటికే. అనుభూతులు అనే పుటలతో నిండిన పుస్తకమే జీవితం. పుటలు తిరిగేస్తుంటే ఒక్కొక్క పుట ఒక్కొక్క అనుభూతిని గుర్తుకు తెస్తుంది. మార్ధవంగా మనస్సును తడుతుంది. అప్పుడు పొందిన అనుభూతినే ఇప్పుడు కూడా కలిగిస్తుంది. అలా అమ్మమ్మగారింటి ప్రయాణం మొదలుపెట్టిన నాకు కళ్ల ముందు కదిలాయి అందమైన పల్లెటూరు, అందులో అమ్మమ్మగారి ఇల్లు, చుట్టూ పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, ఈత కొలను, ఆడుకోవడానికి స్నేహితులు, ఆవకాయతో అన్నం. అబ్బా, ఆ ఆనందమే వేరు కదా. ఇక రాత్రయ్యిందంటే అమ్మమ్మ చుట్టూ చేరి కథలు చెప్పు అమ్మమ్మ అంటూ మారం చేస్తూ అమ్మమ్మ చెప్పే కథలను వింటూ రోజంతా ఆడిన ఆటలకు అలసిపోయి అలానే నిద్రపోతే ఆ రోజులు తలుచుకుంటేనే మనసు తడిసిపోతోంది. ఈ ప్రపంచంలో బెస్ట్ స్టోరీ నెరేటర్ ఎవరని ఎవరైనా అడిగితే అమ్మమ్మే అని చెబుతాను. ఎందుకంటే టీవీలు కంప్యూటర్లు లేని రోజుల్లో కూడా అమ్మమ్మకి ఎన్నో విషయాలు తెలుసు. పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పినా, ఆవు పులి అంటూ నీతి కథలు చెప్పినా, రాజుగారి ఏడుగురు కొడుకులు ఏడు చేపలు వేటకు ఎందుకు వెళ్లారో చెప్పినా ఆ కథలోని నీతిని అంత అందంగా వర్ణించడం ఒక్క అమ్మమ్మకే సాధ్యమంటే అతిశయోక్తి కాదేమో. అనుభూతిని ఆస్వాదించగలిగిన మనస్సు మాత్రమే ప్రేమను పంచగలదు. యాంత్రికంగా జీవితాన్ని గడపడానికి అలవాటు పడుతున్న నేటి మనుష్యులు సున్నితమైన అనుభూతులకు దూరం కాకుండా ఉండాలి. ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లకు అలవాటు పడ్డ నేటి తరానికి అమ్మమ్మ చేత్తోనో నానమ్మ చేత్తోనో కలిపి తినిపించిన ఆవకాయ ముద్దల అనుభూతిని వారికి అందించాలి. అది అందించిన వారికి, అందుకున్న వారికి కూడా మరుపురాని అనుభూతి అవుతుంది.
ఇప్పుడు ఆ నేపథ్యంతోనే వస్తున్న సినిమా ammamma garillu. ఆ పేరు వినగానే ప్రతి ఒక్కరి హృదయం ఒక్కసారిగా అనుభూతుల జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయేలా చేస్తుంది కదా. నిజమే, అమ్మమ్మతో అనుబంధం పంచుకుంటేనే తెలుస్తుంది, అది మాటలతో వర్ణించలేనిది. ammamma garillu టైటిల్ చూడగానే నా మనసులో కలిగిన ఒక చిన్న భావన మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this.